Disclaimer: the channel does not encourage violence animals and birds. No animals were at while taking this video. మీకు మన ఛానల్ సెలెక్ట్ పెట్టండి అవసరం చేయండి friends. Hi friends, welcome to Sreenu farm YouTube channel. ఈ వీడియో అయితే ఫుల్ టాప్ క్వాలిటీ మూడు భీమవరం జత చెందిన పుంజులు అయితే సేల్కి వచ్చినాయండి. మూడు కూడా డబుల్ బాడీలే, మూడు కూడా నాలుగు కేజీల పైనే ఉంటాయి వెయిట్. వీటి యొక్క కాస్ట్ వచ్చేసి బయట అయితే పదిహేను వేలు ఉంటుందండి. కానీ బ్రదర్ గారు మనకి బ్రదర్ గారు మనకి ఓన్లీ ఏడు వేల నుంచి ఎనిమిది వేలు దాకే ఉంటాయి వీటి యొక్క కాస్ట్. ఈ మూడు పుంజుల యొక్క కాస్ట్ ఎవరికైనా కావాలనుకుంటే బ్రదర్ గారు కాల్ చేసి తీసుకోవచ్చు. ఫుల్ టాప్ క్వాలిటీ పుంజులండి. నేనైతే బ్రదర్ గారి నెంబర్ స్క్రీన్ పై ఇస్తాను. మరిన్ని వివరాల కోసం బ్రదర్ గారు కాంటాక్ట్ అవ్వండి. బ్రదర్ అడ్రస్ వచ్చేసి పశ్చిమ గోదావరి డిస్టిక్ నరసాపురం అండి. అదేవిధంగా మీ కోళ్ళు మన చాలా సేల్కి పెట్టాలనుకుంటే మాత్రం మనం అయితే ఫ్రీగా అప్లోడ్ చేస్తామండి. నా వాట్సాప్ నెంబర్ అయితే స్టార్టింగ్లో ఇచ్చాను. ఆ వాట్సాప్ నెంబర్కి నీట్గా వీడియోస్ తీసి పెట్టినట్లయితే నేనైతే మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి.
పైకెత్తా పోలమ్మ
అదేవిధంగా నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.
పైకెత్తా పోలమ్మ.
నా నా సపోర్ట్ చేస్తేనే మీకు ఇలాంటి వీడియోస్ అనేవి మీకు వస్తాయి. Thanks for watching friends.